Hi friends, welcome back to our channel Anusha Ravula. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఇది నాలుగో శ్రావణ శుక్రవారం కదా, నేను రెండో శ్రావణ శుక్రవారం అయితే పూజ చేసుకోలేదు. ఇంకందుకని నాలుగో శ్రావణ శుక్రవారం అయితే పూజ చేసుకుందామని పొద్దున్నే లేసాను. కసువుచ్చి బండ్లు అయితే తుడిచేసేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి ఇంక ఇప్పుడే పనులు అయితే స్టార్ట్ చేశాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే Please subscribe చేసుకోండి. అలాగే నా వీడియోస్ మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. వీడియోస్ అసలు నైట్ నిద్రే పట్టలేదు. ఇంక ఇలా పొద్దున్నే పూజ కదా, ఇలా ఇంట్లో పూజలు ఉన్నప్పుడైతే అస్సలు సరిగా నిద్రే పట్టదు నైట్. అందులో నేను పనుకోవడం 11 అలా అయింది, కానీ ఎందుకు కానీ అసలు నిద్ర పట్టలేదు. ఇంక పొద్దున్నే లేచి పూజ ఇవన్నీ చేసుకోవాలి కదా, కావాల్సిన ప్రసాదాలు ఇవన్నీ. మీకు కూడా ఇంతేనా? ఇలా ఇంట్లో మాత్రం స్పెషల్ పూజలు ఉంటే అస్సలు సరిగా నిద్ర పట్టదు. ఇంకా ఆల్రెడీ నైటే గ్యాస్ స్టవ్ని అయితే శుభ్రం చేసేసుకున్నా కదా, ఇంకా మార్నింగ్ అయితే కొంచెం మళ్ళీ తడిగుడ్డ వేసేసుకొని తుడిచేసేసుకొని ఇలా పసుపును కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇలా ప్రతిరోజు చేయాలండి, స్పెషల్గా ఏదైనా పూజలు చేసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీగా ఇలా అయితే చేస్తాను. ఇంకా తర్వాత ఫస్ట్ ఫస్ట్ అయితే పులిహోర కోసమని ఇంకా బియ్యం అయితే కడిగి నానబెట్టేసాను ముందే. ఇంకా ఫస్ట్ అయితే బియ్యం అయితే పెట్టేసేస్తున్నాను. పులిహోర చేసేస్తే ఫస్ట్ ఇంకో ప్రసాదం చేసినట్టు కదా. ఇంకా తర్వాత ముత్తైదులకి భోజనాలు కూడా పెట్టుకుందామని అనుకున్నా. ఒక ఐదుగురిని అయితే పిలిచాను కదా, ఇంకా ఐదుగురినే పిలుద్దామని అనుకున్నాను. ఇంకెక్కువ మందిని కూడా ఇంక మా ఇంటి దగ్గర లేరు. అందులో ఎక్కువ మందికి కూడా భోజనం అదంతా అంటే ఇంకా మన వల్ల కాదులే అన్నట్టు. ఇంకా అందులో ఏంటంటే నేను బేపనాయన కూడా పిలుచుకున్నాను మామూలుగా వ్రతానికి. కాకపోతే ఆయన మధ్యాహ్నం 12:30 1కి అలా వస్తా అన్నారు పూజ కోసమని. ఇంక అందుకనైతే వద్దు అని చెప్పాను. ఎందుకంటే మార్నింగ్ 10కి అలా అయితే రమ్మన్నాను. 10 or 10:30కి అట్లా కుదిరితే రాండి పూజ చేద్దుగానండి అని అడిగాను. ఆయన నాకు ఇప్పుడైతే కుదరదమ్మా, 12:30కి 1కి అలా అయితే వస్తా అనేసరికి ఇంక నేను ఆ టయానికి కనుక ముత్తైదులు తాంబూలం తీసుకోవడానికి వస్తారు. అలాగే మా వారికి కూడా కాలేజీకి ఇంకా అప్పుడు 1 అవర్ పర్మిషన్ పెట్టడానికి అయితే కుదిరిద్ది, ఇంకా తర్వాత అయితే కుదరదు, అందుకని అయితే వద్దన్నాను. ఇంకా చేసేది ఏముంది, ఎంతవరకు అంటే ప్రాప్తం అంతవరకే. ఇంకా తర్వాత కొంచెం సాంబార్కి ఒకేసారి పచ్చడికి ఇంకా కావాల్సిన కూరగాయలు అన్నీ ఇలా ముందే కట్ చేసుకొని పెట్టేసేసుకున్నాను. నేను నైట్ ఓన్లీ చిక్కుడుకాయలు ఒక్కటే ఒలుచుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఏంటంటే సాంబార్కి మామూలుగా పచ్చడికి అలాగే ఏంది కూరల్లోకి ఇప్పుడు ఉల్లిపాయలు అవన్నీ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. కూరగాయలు ఎప్పుడైనా ఒకేసారి పనిలో పని మొత్తం కట్ చేసేసుకొని వేటికి వాటికి పెట్టేసేసుకుంటే మనకి ఇంక పని అనేది అస్సలు ఉండదండి. అంటే ఇంకా మనకి వంట పని అనే కానీ కాకపోతే కూరగాయలు కట్ చేసేసుకోవడం వేసుకోవడం ఇవన్నీ ఏమి ఉండదు. ఒక అరగంటలో కూరగాయలు మొత్తం కట్ చేయడం అయితే అయిపోయింది. పెద్ద హెవీగా ఏం భోజనాలు ఏం లేవులండి, సింపుల్గా ఏదో 3-4 రకాల కర్రీస్తోనే పెద్ద హెవీగా అయితే చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఇంక ఇంట్లో ప్రసాదాలు అవి చేసి మళ్ళీ భోజనాలు ఇవన్నీ చేసేసరికి చాలా టైం అయితే పట్టిద్దని నేను వంట 4:15కి అలా స్టార్ట్ చేసేసాను. ఇంక వెంటనే కసూట్ చేసేసుకొని బండలు తుడిచేసేసుకొని ఈలోపు అన్నం కూడా ఉడికింది. ఇంకా కుక్కర్లో పెట్టుకుంటే పోయేది, నేను కుక్కర్లో కాకుండా నార్మల్గా పొయ్యి మీదే పెట్టేసేసుకున్నాను. ఆల్రెడీ చింతపండు పులుసు నిన్న నైటే పట్టి పెట్టేసేసుకున్నాను కదా, ఇంక అందుకని పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. గారెల పిండి, అలాగే పూర్ణాల పిండి, దోశల పిండి అన్నీ నేను నైటే పట్టి పెట్టేసేసుకున్నాను కదా, ఇంక అందుకని పెద్ద తొందరగానే అయిపోయింది. మామూలు ప్రసాదాలు అయితే ఇంక అన్నీ ఒక గంటలో అయిపోతాయి అండి, పెద్ద ఎక్కువ టైం అయితే పట్టదు నాకు ఎప్పుడు. ఇంక ఇప్పుడు ఏంటంటే చింతపండు వేసేసి, అంటే మనకి ఆ రైస్కి తగ్గ చింతపండు అవన్నీ అయితే వేసేసాను నేను. ఇంకా ఇంత సరిపోయిద్ది అన్నట్టు. ఇంకా తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కరివేపాకు అవన్నీ వేసి అయితే మొత్తం అయితే కలిపేసేసుకొని ఇంకా పక్కనైతే పెట్టేసేసుకున్నాను. ఇంక మొత్తం అంటే నేను ఎట్లాగో ఉప్పు అవన్నీ అయితే ఇప్పుడు మనం చూడకూడదు కదా, ఎట్లాగో మనం పూజ చేసుకునేంతవరకు అసలు ఏమీ చూడకూడదు. ఇంకా అందుకనైతే నార్మల్గా ఇంకా ఏదో మరి ఎట్లా ఉన్నా కానీ ఇంకా తప్పదు కదా మనకి అన్నట్టు ఇంకా నేనైతే ఇంక పక్కనైతే పెట్టేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా చిక్కుడుకాయలు అయితే పొయ్యి మీద పెట్టేసేసుకొని ఇంకొక పొయ్యి మీద పప్పు అయితే పెట్టేశాను సాంబార్ కోసమనండి. ఇంకా మనకి బయట గడపకైతే మొత్తం అయితే పసుపు అయితే రాసేసేసుకొని ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసుకుంటున్నాను ఇటు పక్క గడపకి అటు పక్క గడపకి. ఇంకేంటంటే మా బాబు స్కూల్కి అయితే వెళ్తున్నాడు, ఇంకా మా వారు కూడా వెళ్తున్నారు. మా పాపను మాత్రం ఇంట్లోనే ఉంచుకుంటున్నాను, ఎందుకంటే మా ఇంటి మహాలక్ష్మి కదా, ఇంక తను ఎందుకులో స్కూల్కి పంపించడం, ఇద్దరం కలిసి పూజ చేసుకుందాం అన్నట్టు ఇంకా తనైతే స్కూల్కి పంపించట్లేదు. ఇంకా మా బాబు ఒక్కడే వెళ్తున్నాడు, అందులో తను కూడా మధ్యాహ్నం నుంచి వచ్చేస్తాడు. ఇంకా ఇక్కడైతే కుంకుమ బొట్లు అవన్నీ ఇటు గడప అటు గడప, అవతల వంట పక్కలో ఉన్న గడపకి, అట్లాగే తలుపులకి, ఇంకా వాటన్నిటికైతే పసుపులు అవన్నీ రాసుకుంటున్నాను. ఇంక మా పిల్లలు కూడా లేచారు. మా పిల్లల పని మాత్రం మా వారు నేను చూసుకుంటానని చెప్పారు. ఒక్క మా అమ్మాయి పని మాత్రం నేను చూస్తాను, నివృత్తికి స్నానం చేపించేసి నేను కూడా రెడీ అవుతానని చెప్పారు. మా వారు ఏంటంటే మార్నింగే స్నానం చేసేసి ఇంకా కాలేజ్ దగ్గరికి అయితే వెళ్ళారు. కాలేజ్ దగ్గరికి ఎందుకు వెళ్ళారని అనుకుంటున్నారా ఇప్పుడు అంటే అక్కడ మామిడి తోరణాలు అలాగే మనకి అరిటాకు అవన్నీ తేడానికైతే వెళ్ళారు. కాలేజీలో చాలా చెట్లు అయితే ఉన్నాయి అంటండి. ఇంక నేను అక్కడి నుంచి కాలేజీ నుంచి తీసుకొని వస్తానన్నట్టు కాలేజీకి అయితే వెళ్ళారు. ఇదిగో వెళ్ళి వస్తా వస్తా ఇవి ఆ మామిడి తోరణాలు అరిటాకు అయితే చాలా పెద్దది తెచ్చారు. ఇంకా అట్లాగే పూలు కూడా తెచ్చారు. నేను నచ్చము ఇంకా చామంతి పూలు గులాబీ పూలే తెచ్చారు కదా, అందుకని మామూలుగా అయితే ఒక 3 మూరలు మల్లె పూలు అయితే తీసుకొని వచ్చారు అమ్మవారికి పెట్టుకోవడానికైనా విగ్రహానికి మేము పెట్టుకోవడానికి అన్నిటికీ. ఇంక ఇక్కడ తోరణాల వరకు అయితే గడపకి మా వారిని కట్టేసేయమన్నాను. ఇంక నువ్వు కట్టేసేవా నేను పనులు చేసుకుంటానంటే ఇంక మా వారు అక్కడ తోరణాలు అయితే కడుతున్నారు. ఇంక ఇలాంటప్పుడు కొంచెమన్నా హెల్ప్ చేస్తేనే పనులు కూడా మనకు కొంచెం తొందరగా అవుతాయి. ఇంకా ఆల్రెడీ ఇందాక పులిహోరకి అయితే కలిపి పెట్టాను కదా, ఇంకా తాలింపు కూడా పెట్టేసేసుకొని ఇంకా పొంగలకు కూడా పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా ఆల్రెడీ చిక్కుడుకాయలు అయితే ఉడికి పక్కన ఉన్నాయండి. ఇంకా అట్లాగే పులిహార అయిపోయింది. ఇంకా గారెలు అయితే కూడా చేద్దాము, గారెలు పూర్ణాలు చేద్దామని ఇంకొక పొయ్యి మీద గారెలకి పూర్ణాలకి నూనె పెట్టేసేసి పూర్ణాలు ఆల్రెడీ అయిపోయినాయి. ఇంకా గారెలు అయితే చేస్తున్నాను. పొంగల్ కూడా ఇంకొక పక్క అయితే ఉడుకుతూ ఉంది. మనము పని అని అనుకుంటాం కానీ వంట పని గట్టిగా ఒక 2 అవర్స్ కానీ ఇంకా స్టవ్ అనేది ఆపకుండా ఇంకా చేస్తూ ఉంటుంటే 2 అవర్స్లో పనులన్నీ అయిపోతాయండి. నాకు ఖచ్చితంగా ఇవన్నీ ఏది ప్రసాదాలు చేయడానికైనా వంటకైనా కానీ గట్టిగా 2 అవర్స్ అయితే పట్టింది. కాకపోతే ఏంటంటే మనం స్టవ్ అనేది ఆపకూడదు, ఇంక చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. ఇంకా పూర్ణాలు గారెలు అవైతే చేసేసాను నేను, ఇంకా అయిపోయినట్టే. ఇంకా ప్రసాదం పొంగల్ కూడా చేసేసాను. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంకా పచ్చడికి టమాటాలు పచ్చిమిరకాయలు పచ్చడి అయితే చేస్తున్నాను. దానికైతే ఒక పక్క, అట్లాగే ఇంకో పక్కేమో చిక్కుడుకాయల ఫ్రై అయితే చేస్తున్నాను.
ఫైనల్గా అయితే ఇంకా పూజకు కావాల్సిన అన్నీ అయితే ప్రసాదాలు, అలాగే మధ్యాహ్నం ముత్తైదులకు భోజనం అయితే పెట్టుకోవాలనుకున్నాను. అయితే ఆ ముత్తైదులకు భోజనం కూడా అయితే రెడీ అయితే చేసుకున్నాను. ప్రసాదాలు, భోజనం ఇంకా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇదిగోండి అన్నీ అయితే ఒక చోట ఇలా నీట్గా సర్దేసేసుకున్నాను పక్కన. ఇదిగోండి సాంబార్ అయితే చేశాను, అలాగే టమాటా కర్రీ, పూర్ణాలు, గారెలు, పొంగలు, అలాగే చిక్కుడుకాయ ఫ్రై, పులిహోర, పెరుగు, చట్నీ. ఇంక ఇవన్నీ అయితే చేసేసరికి 9:30 అయితే అయిందండి. ఇంక ఇప్పుడు మా పాపనైతే స్కూల్కి పంపించలేదు, ఇంటి దగ్గరే ఉంచాను. ఇంకా తన్నైతే రెడీ చేసి ఇంకా నేను కూడా రెడీ అయ్యి అమ్మవారిని కూడా అలంకరించుకొని పూజ చేసుకోవడమే. మళ్ళీ పూజలు అయితే కలుద్దాం, ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకా వాటిని కూడా మిక్స్ చేసేసి చిక్కుడుకాయల ఫ్రై కూడా అన్నీ అయిపోయినాయి అండి. మొత్తం చూపించాను కదా వంట పని అన్నీ అయిపోయేసరికి నాకు 9 అల్లా అయింది టైము. ఇంక మా వారు మా బాబు కూడా కొంచెం పులిహారను అంటే దేవుడికి పెట్టుకోవడానికి నేను ముందే తీసి పెట్టేసేసుకున్నాను. అమ్మవారికి పెట్టుకోవడానికి కొంచెం గారెలు పూర్ణాలు అవన్నీ కూడా తీసుకొని పక్కన పెట్టేసేసుకున్న తర్వాత మిగతాయి వాళ్ళు ఇంకా తినేసేసి కాలేజ్కి స్కూల్కి అలా అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను ఆల్రెడీ ఇంకా మా పాపను రెడీ చేసి నేను రెడీ అవ్వడమే. నేను శారీ ముందే ప్రీ ప్లేటింగ్ చేసుకొని పెట్టుకున్నాను కదా, పెద్ద ఆలస్యమే పట్ల. ఇంక మళ్ళీ వెంటనే నేనైతే రెడీ అయిపోయాను. ఈలోపు అనుషక్క అయితే ఆల్రెడీ పూజ కూడా అయిపోయిందంట. ఇంకా వచ్చి నన్ను తాంబూలం తీసుకుంది కానరా అని చెప్పింది. సరే అక్క అని అన్నాను. ఇంకా అట్లా నా పని అయితే అయిపోయిందిలే అంటే అనుషక్కలకు కూడా పూజారి వచ్చి మార్నింగే 7:30కి అట్లా అయితే వచ్చి పూజ అయితే చేపించుకున్నారు. సేమ్ మేము ఆ బేపనాయన్ని అడిగాము. ఆ బేపనాయన్ని అడిగితే ఆయన ఇలా 12:30కి 1కి అలా అయితే కుదిరిద్దని చెప్పారు. ఇంకా సరేలే అని ఇంకా మనకి ఇంకా లేనప్పుడు ఏం చేస్తాం అన్నట్టు ఇంకా మెలకుండా అయితే ఉన్నాం. ఇంక ఇక్కడ ఏంటంటే నేను అమ్మవారి ఫోటో ఉంది చిన్నది మా ఇంట్లో ఆల్రెడీ ఇదివరకు కొంచెం పెద్ద సైజు ఉంటే అది కొంచెం గ్లాస్ అనేది పగిలిపోయింది. అందుకని అది తీసి పక్కన పెట్టేసేసి వేరేది ఇంకోటి అయితే తెచ్చుకున్నాను. కొంచెం బ్యాక్గ్రౌండ్ ఏమన్నా తమలపాకులతో అలా డిజైన్ చేస్తే పోయేదే, అంత టైం అయితే లేదండి. ముందు రోజు కూడా అంత అనుకోలేదు, ముందు రోజు అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకునేసరికి చాలా టైం అయితే అయింది. ఇంకా అనుషక్క వచ్చి కాస్కి మనకి తెల్ల దారం తీసుకొని పసుపు కుంకుమ అవన్నీ వేసేసి దాంట్లో అయితే కట్టించేసింది. ఇంకా అమ్మవారికి అయితే నేను ఇలా పెట్టుకుంటాను. పోయిన సంవత్సరం కూడా సేమ్ ఇలాగే పెట్టుకున్నానండి అమ్మవారికి. ఇంకెక్కడైతే అమ్మవారిని అన్నీ అయితే అలంకరణ చేసుకుంటున్నాను మొత్తం. ఇంకా పూలు అవన్నీ అన్నీ ఉన్నాయి కదా, పూలు అట్లాగే ప్రసాదాలు, ఇంకా గాజులు, శారీ, ఇంకా అవన్నీ అయితే తెచ్చుకున్నాను. ప్రసాదాలు అవన్నీ కూడా ఇక్కడికైతే తెచ్చుకొని ఇంక కావాల్సిన సామాగ్రి, పూజ సామాగ్రి కూడా మనకి మనం పూజ చేయడం అంటే పూజ ఎంతసేపు పట్టిద్ది, ఇక్కడ అలంకరణ ఇవన్నీ సెట్ చేసుకొని పెట్టుకోవడానికి కొంచెం టైం అయితే పట్టిద్ది. ఎందుకంటే మనం ఒక్కటి మర్చిపోయినా మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి అన్నీ తెచ్చుకోవాలి. అట్లా కాకుండా మొత్తం ఒకేసారి తెచ్చి పెట్టేసేసుకుంటే మనకి ఇంకా పద్దాకలు లెగవకుండా, అందులో నాకు అందించే వాళ్ళు కూడా లేరు కదండి. మా పాప ఏమో అమ్మాయి తేదు సరిగా, ఇంకా అందుకని ముందే అన్నీ సెట్ చేసుకుని పెట్టుకున్నా. ప్రసాదాలు కూడా అన్నీ తెచ్చి ఇలా పక్కన పెట్టేసేసుకొని దానిపైన మూతలు అయితే పెట్టేసేసుకున్నాను. ఎందుకంటే మనకు ఓపెన్గా అయితే అసలు ఉంచకూడదంట ప్రసాదాలు, అందుకని మొత్తం అంటే ప్రసాదాలు కావాల్సినవన్నీ పెట్టుకునేవన్నీ తెచ్చుకుని ఇక్కడ పెట్టేసేసుకొని క్లోజ్కి అయితే పెట్టేసేసుకున్నాను. అట్లాగే గాజులు, పూలు అన్నీ అంటే ముత్తైదులకి ఇచ్చే జాకెట్ ముక్కలు అన్నీ నేను ముందు రోజు కాకుండా 2 డేస్ ముందు వెళ్ళి తెచ్చుకున్నాను. ఆల్రెడీ video అయితే పోస్ట్ చేశాను కదండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. అట్లాగే మీ పూజ కూడా ఎలా జరిగింది, మీరు సెకండ్ వారం చేసుకున్నారా, ఫోర్త్ వీక్ చేసుకున్నారా, అసలు మీరు ఎలా చేసుకుంటారు ఏంది అనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. ఇంక ఇవన్నీ ఇక్కడైతే సెట్ చేసుకుంటున్నాను. కొంచెం టైమే పట్టింది నాకు, అందులో కొంచెం నిదానంగా అయితే చేసుకున్నాను. అనుషక్క వచ్చి కొంచెం హెల్ప్ చేసిందిలే కానీ ఇంకా అనుషక్క కూడా ముత్తైదులను వాళ్ళని పిలుచుకుంది, ఇంకా తను అందుకని వెళ్ళిపోయింది. ఇంకెక్కడ నేను అన్నిటికీ ఇంకా పసుపు, కుంకుమ, గంధమ ఇంక ఇవన్నీ పెట్టేసేసుకొని పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఆల్మోస్ట్ అలంకరణ అవన్నీ అయితే అయిపోయి వచ్చినాయండి. ఫస్ట్ దేవుడి గుళ్ళో దీపారాధన చేసుకుంటాను ఎప్పుడైనా. ఆ తర్వాత కింద ఇంకా అమ్మవారి ఫోటోకి అయితే ఇంకా దీపారాధన అనేది చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తాను. అష్టలక్ష్ములు చిన్న ఫోటో అయితే తెచ్చుకున్నాను నేను. ఈ మా పాపనైతే ఇలా రెడీ చేశాను. ఇంకా ఫస్ట్ పైన అయితే దీపారాధన చేసి కింద అయితే చేస్తాను అని చెప్పాను కదండి. ఇంకా కావాల్సినవన్నీ అయితే A to Z మొత్తం తెచ్చి పెట్టేసేసుకున్నా. ఇంకా లెగవకుండా మనకి ఇంక పూజలో వన్స్ పూజలో కూర్చున్న తర్వాత మాత్రం అసలు లెగవకూడదు. మనకు అందించే వాళ్ళు ఉంటే బాగానే ఉండిద్ది, ఎవరు లేరు కదా ఇంకా అందుకు అన్నట్టు ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే చిన్న పసుపు ముద్ద గణపైన అయితే చేసుకొని ఇంకా గణపయ్య పాటలు అయితే పెట్టుకున్నాను. నేను ఫోన్లోనే పెట్టేసేసుకుంటాను, ఎక్కువ శాతం ఫోన్లో పెట్టేసేసుకొని వినుకుంటా పూజ అయితే చేస్తాను. ఇంకా గణపయ్య పూజ అయిపోయిన తర్వాత చిన్న గౌరీదేవి అంటే గౌరమ్మను కూడా చేసుకొని ఇంకా గౌరమ్మ పాటలు అవన్నీ ఫోన్లో అయితే వినేసేసి ఇంకా దాని అక్షంతలు అవన్నీ వేసేసుకొని ఇంకా తర్వాత మళ్ళీ అష్టలక్ష్మి సహస్రనామాలు, లలితా సహస్రనామాలు అవన్నీ అయితే చదువుకుంటా అండి. ఇంకా అవన్నీ కూడా నాకు వస్తే చదువుకుంటా, కొన్ని ఏమైనా నాకు స్పెల్లింగ్ మిస్టేక్స్ అవి ఉంటాయి కదా, అందుకని ఫోన్లో అయితే పెట్టుకొని ఇంకా వింటాను. అట్లాగే ఇంకా మణిదీప వర్ణన, హనుమాన్ చాలీసా అంతవరకు అయితే చదువుకుంటాను. ఇంకా అంతకు మించి ఎక్కువ అయితే చదువుకోను. మినిమం ఒక గంట అట్లా అయితే పట్టిద్ది పూజకి నాకు, ఎక్కువసేపు పట్టదులే కానీ మినిమం ఒక గంట అయితే ఈజీగా పట్టిద్ది.
దీపానికి మహానిధులు భువనేశ్వర సంకల్పే.
ఇంకా 12 అలా అయింది. నేను ఆల్రెడీ పొద్దునే రెడీ అయ్యే ముందే, అంటే నేను ఇంట్లో వంటలు అవన్నీ ప్రసాదాలు అన్నీ చేసిన తర్వాత ఇంటి దగ్గర ముత్తైదులను అయితే వెళ్ళి పిలిచి వచ్చానండి. రాండి ఇలాగా 12ంటికి తాంబూలం తీసుకొని భోజనం చేసి వెళ్దుగానండి అని. మా ఇంటి పైన వాళ్ళైతే వచ్చేసారు. ఆల్రెడీ 12 టైం అయింది. ఇంక వాళ్ళైతే వచ్చేసారు. ఇంకా కొంచెం వాళ్ళు కూడా హెల్ప్ చేశారండి. ఇంకా వచ్చారు కదా ముందే. ఇంకా అక్క అన్ని పూజ అయితే అయిపోని వచ్చింది. ఇంక ప్రసాదాలు అవన్నీ అయితే అక్కడ పెట్టేసేసి అమ్మవారి ముందు మొత్తం A to Z మొత్తము. ఇంకా వీళ్ళు చెప్తున్నారు ఇంకొంచెం ముందు వద్దాం అనుకున్నాం అని, రావచ్చు కానీ అన్నాను. ముందే ఇద్దరైతే వచ్చేసారు మా ఇంటి పైన వాళ్ళు. ఇంకా నేను ప్రసాదాలు అవన్నీ పెట్టేసేసి ఇంకా ఫస్ట్ నేను కొబ్బరికాయ అయితే కొట్టానండి. ఇంకా ఆ తర్వాత మా పాప చేత కూడా కొబ్బరికాయ కొట్టిస్తున్నాను. బాగా మొక్క దేవుణ్ణి చాక్లెట్లు బాగా తినాలి అన్నట్టు అంటే నవ్వుతూ ఉంది మా పాప. మా పాపకు చాక్లెట్లు అంటే చాలా ఇష్టం. ఇంకా ఆ తర్వాత కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. మా పాప కొట్టడానికి అస్సలు రావట్లేదు, అదేం పెద్దగా ఉంది, ఎంతసేపు కొట్టినా కానీ అస్సలు పగలట్లేదు. ఇంక అందుకని తన చేత ఒక 2 సార్లు అయితే కొట్టిస్తే ఇంకా అది అస్సలు రావట్లేదు. ఇంక అందుకని నేనే కొబ్బరికాయ అయితే కొట్టేశాను. అట్లాగే మా ఇంటి దగ్గర అక్క కూడా వస్తా వస్తా ఒక కొబ్బరికాయ అయితే తెచ్చుకుంది. ఇంకా తనైతే 2 కొబ్బరికాయలు తెచ్చుకుందంట. ఇంట్లో ఒక కొబ్బరికాయ కొట్టింది, ఇంక ఇక్కడికైతే తెచ్చుకుంది ఇంకోటి. ఇంక సరేనని ఇంకా ఇంకొక అమ్మాయి వస్తే ఇంకా అమ్మాయి చేత అయితే కొబ్బరికాయ అయితే కొట్టించాను నేను కూడా. నేను ఇక్కడ కొట్టేసేసి, చాలా గట్టిగా ఉంది, అసలు ఎంత గట్టిగా ఉందో, అసలు చాలా గట్టిగా ఉంది. ఇంకో కొబ్బరికాయ కొట్టడం అయిపోయిన తర్వాత ఇంకా కొబ్బరికాయ కూడా వెనకాల పీచు అనేది తీసేసేసి ఇంకా బొట్లు అయితే పెట్టేసి అక్కడైతే పెట్టాను అమ్మవారి దగ్గర. ఆల్రెడీ ఒకటి పెట్టాను కదండి, ఇది కూడా పెట్టాను. ఇంకా నా తర్వాత ఆ పాప కూడా కొబ్బరికాయ అయితే కొట్టేసింది. ఇంకా అనిత కూడా కొబ్బరికాయ అయితే కొట్టింది. ఇంకా అనిత కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతి అయితే ఇచ్చానండి. హారతి ఇచ్చేసేసి ఇంకా తను కొబ్బరికాయ కొట్టి నేను కొబ్బరికాయ కొట్టి ముచ్చటగా 3 కొబ్బరికాయలు అయితే అయినాయి. అప్పుడే నేను 2 కొబ్బరికాయలు అయినాయి, ఇంకొకటి అయితే పోయేదని అనుకున్నాను. ఇంకా అంతలోకి ఈ అక్క అయితే కొబ్బరికాయ తెచ్చింది, ఇంకా అమ్మాయి అయితే కొట్టింది. వీళ్ళు మా ఇంటి పైన అయితే ఉంటారండి. ఇంకా ఆ తర్వాత హారతి అయితే ఇచ్చాను. ఫస్ట్ ధూపం అయితే వేసేసేసి తర్వాత హారతి అయితే ఇచ్చాను. ఈ ఎక్కడ అసలు ప్లేసే లేదు ఇవన్నీ పెట్టుకోవడానికి, అన్నీ అక్కడక్కడ ఇరికిచ్చి ఇరికిచ్చి పెట్టేశాను. హారతి ఇచ్చి ఫస్ట్ హారతి, ఇంకా తర్వాత మేము కూడా అందరం హారతి అయితే తీసుకొని, మా సైడ్ అయితే ఒక నమ్మకం ఉందండి, మేము ఎప్పుడైనా కానీ ఇలా పూజ కొబ్బరికాయ కొట్టి పూజలు చేసుకునేటప్పుడు మాత్రం ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంట్లోంచి బయటకైతే వస్తాం. ఎందుకంటే దేవుడు వచ్చి ఆ ఇంట్లో మనం ఏం చేసామో ఆ పూజ అంటే ప్రసాదాలు కొబ్బరికాయ అన్నీ వచ్చి చూసి తిని వెళ్తారని ఒక నమ్మకం. ఆ నమ్మకంతో ఎప్పుడు మేము పూజ చేసినా బయటకైతే వెళ్తాము. ఒక్క అంటే 5 మినిట్స్ ఎక్కువ కాదు. మీ సైడ్ ఈ నమ్మకం ఉందా లేదా కామెంట్ అయితే చేయండి.
ఇంకా నేను బయటకైతే వెళ్ళాను తలుపులేసి. మళ్ళీ వెంటనే కూడా ఇంట్లోకి రాకూడదండి. బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు ఊరికలా డోర్ కొట్టేసేసి రావాలి, అంతేగాని సడన్గా ఇంట్లోకి తోసుకొని రాకూడదు. అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి, మా నమ్మకం అయితే అది. నేను ఇలా బయటకు రాగానే అసలు పొద్దున్నుంచి వర్షం అస్సలు కాగట్లేదు. నేను ఎప్పుడు వరలక్ష్మి వ్రతం చేసుకున్న వర్షం మాత్రం పడిద్ది. అది సెకండ్ శ్రావణ శుక్రవారం అయినా, ఫోర్త్ శ్రావణ శుక్రవారం అయినా. ఇంకా తర్వాత ఇంట్లోకి అయితే వచ్చేసేసి ఫస్ట్ ఇంకా తీర్థం అయితే తీసుకున్నాను. నేను తీర్థం తీసుకున్న తర్వాత ఇంకా అమ్మాయి అనిత, అలాగే అక్క, మా పాప అందరం అయితే తీర్థం అయితే తీసుకున్నాం. ఇంకా తీర్థం తీసుకున్న తర్వాత ఫస్ట్ అయితే వెళ్ళి అన్నం అయితే పెట్టాను పొయ్యి మీద. ఎందుకంటే కర్రీస్ అవన్నీ అయిపోయినాయి కానీ ఒక అన్నం ఒక్కటే చేయలేదండి. అన్నం అను అట్లాగే చిప్స్ వేయించలేదు. ఇంకెళ్ళి అన్నం పెట్టేశాను పొయ్యి మీద. ఆల్రెడీ నానిన బియ్యమే ఇవి, నానిన బియ్యమే కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. వెంటనే ఒక పావు గంటలో ఉడికింది. ఇంకా చిప్స్ కూడా ఏం చేసాను, ఇంకా ఆ తర్వాత అన్నీ నిండుకుండే కదండి, అసలు ఏమీ తీయలేదు. ఇంకా అందుకని ఫస్ట్ అయితే ఇంకా అరిటాకు అయితే తీసుకొని అన్నీ కొంచెం కొంచెంగా అయితే అన్నీ ఒక అరిటాకులు అయితే వేసేసి అమ్మవారి దగ్గర అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మంచిది. ఆ పెట్టుకున్నది కూడా ఎవరో మనమే తింటాంలే కానీ అలా పెట్టుకుంటే మంచిదండి. నేను అసలు ఎప్పటి నుంచో అనుకున్నాను ముత్తైదులకి ఒక ఐదుగురినైనా పిలిచి భోజనం పెట్టుకుంటే బాగుండని, కానీ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కుదరలేదు. ఈ సంవత్సరం అమ్మవారు నాకు ఆ అనుగ్రహం అయితే కలిగించింది. చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం ఓపికతోటి ఇంకెట్లాగో చేసుకున్న అయిపోయింది. ఇంకా అంటే పెద్ద కష్టమేం అనిపించలేదు, తొందరగానే అయిపోయినట్టు అనిపించింది నాకు. 9:00కల్లా పనులన్నీ అయిపోయినాయి అంటే అయిపోయినట్టు. ఇంకా అవన్నీ తీసుకొని ఫస్ట్ అమ్మవారి దగ్గర అయితే పెట్టేసేసుకుని దండం అయితే పెట్టేసేసుకున్నాను. ఆ తర్వాత నేను అనంతాని, నాగరాణిని, మా నందినిని వాళ్ళందరినీ అయితే పిలిచాను. ఆల్రెడీ వీళ్ళందరూ మీకు తెలుసు, చాలా వీడియోస్లో కూడా చూసుంటారు. ఇంకా అనంతాకేమో కుదరదు, నాకు ఊర్లో నేను కూడా ఈరోజు చేసుకుంటున్నాను అంది. ఇంకా నాగరాణికేమో వాళ్ళ బాబుకి బాగోలేదంట, అందుకని రావట్లేదని చెప్పింది. ఇంకా మా నందిని ఏమో మధ్యాహ్నం కాలేజీలో కుదరదంట, తనకు వర్క్ ఉంది, ఈవినింగ్ అయితే వస్తానని చెప్పింది. ఇంకా సరేలే అని అన్నాను. అలాగే ఇంకొక కాలేజీలో ఇంకొక రజనీ మేడం అని వచ్చారు. మా వారైతే రజనీ మేడం అయితే పిలిచారు. నేను ఇంకా సాయి గణేష్ మా వారు ఇంకా తెలిసిందే కదండి మీకు, మా ఇంట్లో ఏ ఫంక్షన్లు జరిగినా సాయి గణేష్ నందు వాళ్ళు అయితే కామనే కదా, ఇంక వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇంకా సాయి గణేష్ని అయితే రమ్మన్నాను. ఇంకా రజనీ మేడం తీసుకొని సాయి గణేష్ సార్ అయితే వచ్చారు. ఇంక ఈలోపు పూజ అంతా అయిపోయేసరికి నాకు ఇంకా ప్రసాదాలు ఇవన్నీ పెట్టేసరికి 12:30 అట్లా అయితే అయింది. ఇంక వాళ్ళు కూడా రాగానే ఇంకా అక్షింతలు అయితే వేసి అమ్మవారికి దండం అయితే పెట్టుకున్నారు మేడం అను సార్ ఇద్దరు. ఇంకా తర్వాత వాళ్ళకు కూడా భోజనం అయితే పెట్టాము. ఇంక ఈలోపు ఇంకా మా ఎదురింటి లత ఆంటీ, పుష్పావతి ఆంటీ ఇంక అందరూ అయితే అప్పుడే వస్తున్నారు ఇంటికి.
అంటే వాళ్ళు కొంచెం టైం అయితే పట్టింది, అప్పుడే వస్తున్నారు. ఇప్పుడే పూజ అయిందా అంటే అవునని చెప్పాను. అసలు ఇంట్లో చుట్టాలు ఉంటే భలే సందడిగా ఉండిద్ది కదా, నాకైతే చాలా ఇష్టం ఇంట్లో చుట్టాలు ఉంటే ఇల్లంతా సందడిగా చాలా బాగుండిద్ది. ఇంకా ఆ తర్వాత వాళ్ళు ఫస్ట్ వాళ్ళకి పెట్టలే, ఇంకా వాళ్ళు కాలేజీకి వెళ్ళాలి కదా అని అన్నారు లత ఆంటీ వాళ్ళు. ఇంక సరే అని మేడము సారు భోజనం అయితే చేశారు. ఇంకా చేసిన తర్వాత ఫస్ట్ వాయనం మేడంకి అయితే ఇస్తున్నాను. ఇంకా మేడంకి వాయనం అయితే ఇచ్చేసేసి మేడం దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా మేడం అయితే ఇంకా కాలేజీకి అయితే వెళ్ళారు. వాయనం తీసుకున్న తర్వాత నన్ను ఆశీర్వదించి, ఇంకా అందులో కాలేజీకి కూడా ఆలస్యం అవుతుంది కదా, ఇంక 1 అవర్ అలా పర్మిషన్ పెట్టే వచ్చారు. ఇంక వాళ్ళు కూడా వెళ్ళారు. ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక లత ఆంటీ, పుష్పవతి ఆంటీ, అలాగే అక్క అనిత అందరూ అయితే భోజనానికి అయితే కూర్చున్నారు. ఇంక వాళ్ళందరూ కూడా భోజనానికి కూర్చున్న తర్వాత ఇంక వాళ్ళకి కూడా భోజనం అయితే పెట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా మా వారు రావడానికి కొంచెం టైం అయితే పట్టిద్దంట. ఫోన్ చేశాను అప్పటికి. మా బాబుని కూడా తీసుకొని రాలేదు. కాలేజీలో అంటే స్కూల్లో మేడం ఏమో ఒకటే ఫోన్ చేస్తుంది, ఇంకా ఏంది రాలేదు మీరు అన్నట్టు అయితే ఫోన్ చేస్తుంది. ఇంకా కూరలు అవన్నీ ఎలా ఉన్నాయని పుష్పవతి ఆంటీని వీళ్ళని అయితే అడుగుతున్నాను. వీళ్ళు బాగున్నాయి అని అన్నారు. అంటే మనం ఏం ఉప్పు అవన్నీ నేను చూడలేదు కదా, అసలు ఎట్లా ఉన్నాయో ఏంది అన్నట్టు. ఇంకా చాలాసేపు ఇంక వాళ్ళు తిన్నంతసేపు నేనైతే ఆగకుండా ముచ్చట్లు చెప్తూనే ఉన్నాను వాళ్ళకి. అసలు నేను కొంచెంగానే అలవాటు అయితే అసలు వదిలిపెట్టను, ఇంకా ముచ్చట్లు చెప్తూనే ఉంటాను. ఇంక వాళ్ళు కూడా భోజనం చేసేసిన తర్వాత అందరికీ కాళ్ళకి పసుపు అయితే రాసేసేసి ఇంకా బొట్టు అయితే పెట్టాను. ఎప్పుడైనా మనం పసుపు ఏంటంటే చాలామందికి ఓన్లీ బొట్టన వేలికి అలాగే రాస్తారు, కొంతమంది అలాగే రాపించుకుంటారు. కానీ పసుపు అయితే ఎప్పుడు అలా రాపించుకోకూడదంట. మనం ఎప్పుడూ పసుపు కాళ్ళకి ఫుల్గా రాపించుకోవాలి, అంతేగాని జస్ట్ బొట్టన వేలికే అట్లా అయితే అస్సలు రాపించుకోకూడదంట. అందుకే నేను ఎప్పుడైనా ఎవరినైనా ముత్తైదులు పిలిచి నార్మల్గా తాంబూలానికైనా కాళ్ళకైతే అసలు మొత్తం పసుపు రాసేస్తాను. ఒకవేళ వాళ్ళు వద్దు ఓన్లీ బొట్టన వేలుకి రాయి అన్నా కానీ అసలు వద్దని చెప్తాను, అట్లా రాసుకోకూడదని చెప్తాను. నాకు అలా కొత్తగా తెలిసింది ఆ విషయం. అంటే మా అమ్మమ్మ వాళ్ళైతే చెప్పారు. ఇంకా తీర్థము ప్రసాదాలు అవి ఉంటాయి కదండి, పెసరపప్పు అట్లా మన అమ్మవారికి పెట్టిన కొంచెం బెల్లము శనగలు అవన్నీ ఉన్నాయి కదా, అవైతే ఫస్ట్ ప్రసాదంగా అయితే పెట్టాను తింటారు అన్నట్టు. ఇంకా అవన్నీ పెట్టేసేసి గంధం కూడా బొట్టు గంధం ఆ రెండు అయితే పెట్టేశాను. బొట్టు గంధం పెట్టేసిన తర్వాత ఇంకా నేనేంటంటే ముందే వేటికి వాటికి ఏమీ రెడీ చేసి పెట్టుకోలేదు. అంటే తాంబూలం ఎవరిది వాళ్ళకి అన్నట్టు మొత్తం అమ్మవారి దగ్గర అయితే పెట్టేశాను. ఇంకొచ్చిన తర్వాత అట్లా ఇవ్వచ్చులే అన్నట్టు. ఇంక ఇక్కడ నాకు చాలా వరకు లత ఆంటీ ఇంక అందరూ హెల్ప్ చేశారు. వచ్చిన అక్క వాళ్ళు ఆంటీ వాళ్ళు అందరూ చాలా వరకు హెల్ప్ చేశారు. నాకు ఇక్కడ ఏంటంటే మా ఇంటి దగ్గర వీళ్ళందరూ మనం ఏదైనా చేసుకుంటున్నాం అంటే చాలు అందరూ వచ్చి చాలా బాగా హెల్ప్ చేస్తారు. నాకు ఆ విషయం మాత్రం చాలా బాగా నచ్చిద్ది. ఇంకా లత ఆంటీ ఇవన్నీ ఇట్లా ఇవ్వమ్మా ఇట్లా ఇవ్వని చెప్తా అవన్నీ పెట్టిస్తూ ఉంది ఆంటీ. ఇంకా సరే అని అన్నాను. ఇంకా లత ఆంటీకి పుష్పవతి ఆంటీకి, అక్కకి, అమ్మాయి అనితాకి అందరికైతే ఇంకొకరి తర్వాత ఒకరు అయితే తాంబూలం ఇంక అందరికైతే ఇస్తున్నాను. తాంబూలం ఇచ్చేటప్పుడు ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అవి ఉంటాయి కదా, అవి అయితే ఇట్లా చెప్పాలి ఇట్లా చెప్పాలని చెప్తుంది ఆంటీ. నేను సరే ఇట్లాగే ఆంటీ అని చెప్తున్నాను అక్కతో ఆంటీతోటి. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది. వచ్చిన ముత్తైదులు కూడా భోజనాలు అవన్నీ బాగున్నాయి అనుష, చాలా బాగా రెడీ చేసుకున్నాం, బాగా చేసుకున్నాం అని అన్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అలా అంటే వాళ్ళు. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంతలోకి మా వారు కూడా వచ్చారు. కొంచెం ఆలస్యం అయితే అయిందంట రావడానికి. ఇంక మా వారు వచ్చిన తర్వాత ఫస్ట్ అమ్మవారికి కాసు అయితే పెట్టుకున్నాం కదా, ఫస్ట్ అదైతే కట్టించేసుకుంటాను. నేను ఇదివరకు కూడా ఇట్లాగే చేశాను. ఇట్లా కాసు అయితే కట్టించేసుకున్న తర్వాత మా వారి దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకొని అక్షింతలు అయితే వేయించేసుకుంటాను. అలా వేయించుకున్న తర్వాతే మనం భోజనం అయితే చేసుకున్నట్టు అన్నట్టు, అంటే పూజ కూడా కంప్లీట్ అయినట్టు అని అంటారు. మరి అది ఎంత మాత్రం నిజమో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇలా కాసు అయితే కట్టించేసుకొని అక్షింతలు అయితే వేయించుకుంటాను మా వారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకొని. ఇంకా తర్వాత అనుషక్క మార్నింగ్ ఎప్పుడో వచ్చింది కదా, మళ్ళీ డ్రెస్ కూడా చేంజ్ చేసింది. నాకు మాత్రం పూజ ఇంకా ఇంకా అవ్వనే అవ్వలేదు ఇంట్లో. ఇంకా తర్వాత అక్కను కూడా పిలిస్తే అక్క తాంబూలానికి అయితే వచ్చింది. భోజనం చేయక్క అంటే వద్దు ఆల్రెడీ తిన్నాను అని చెప్పింది. అక్కది కూడా ఈరోజే కదా అసలు. అక్క కూడా బాగా పొద్దున్నే 4ంటికే లేచి, అసలు అందులో పొద్దున్నే 7:30కే వస్తున్నారంటే ప్రసాదాలు అవన్నీ చేసుకోవడం అమ్మో అది అంతా హడావుడి హడావుడిగా చాలా ఫాస్ట్గా అయితే 7ంటికల్లా మొత్తం కంప్లీట్ చేసుకుంది అక్క కూడా. ఎందుకో మా ఇద్దరికి ఎప్పుడు మేమిద్దరం ఒకేసారి చేసుకుంటాం. అది రెండో శుక్రవారం అయినా నాలుగో శ్రావణ శుక్రవారం ఎప్పుడైనా మేమిద్దరం వరలక్ష్మి వ్రతం ఒకేసారి చేసుకుంటాం. అదే అనుకున్నాం మేము. వచ్చిన కాంచి మా ఇద్దరికి ఇంకా అట్లా కుదిరిపోయింది. నేను ఎప్పుడు చేసుకుంటాను, అక్క ఎప్పుడు చేసుకుంటాం మేము, అంటే ఇద్దరికి ఒకే రోజు చేసుకునేటట్టు అయితే కుదిరింది. ఇంకా ఆ తర్వాత అక్కకు కూడా తాంబూలం అయితే ఇచ్చేసేసి ఇంకా తర్వాత అక్క దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఆ తర్వాత అక్క కూడా నన్ను తాంబూలానికి అయితే పొద్దునే పిలిచింది కదా, నాకు ఇంకా అప్పుడు దాకా కుదరలేదు అన్నట్టు అయితే నేను వెళ్ళలేదు. ఇంకా ఆ తర్వాత మా వారికి కూడా భోజనం అయితే పెట్టాను, ఎందుకంటే కాలేజీకి వెళ్తున్నా ఆలస్యం అవుతుందని. ఇంకా మా వారు భోజనం కూడా చేసి కాలేజీకి వెళ్ళారు. ఆ తర్వాత అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అక్క వాళ్ళు పూజ మాత్రం ప్రతి సంవత్సరం ఇంకా బేపనాయన అయితే పిలిపించుకొని ప్రతి సంవత్సరం చేసుకుంటారండి బేపనాయనతోనే. అక్కకి నార్మల్గా కంటే కూడా ఇలా కలిసి పెట్టుకుంటే బేపనాయన పిలుచుకొని చేపించుకుంటే మంచిదని అంటారంట. అందుకని అక్క ప్రతి సంవత్సరం బేపనాయన చేత పూజ అయితే చేపించుకుంటుంది. మేమేంటంటే కలిసి పెట్టుకోము, అది ఒక్కొక్కరికి ఉండిద్ది ఒక్కొక్కరికి ఉండదు కలశము. మాకైతే లేదేమో, నేనైతే ఇంతవరకు ఎప్పుడు పెట్టుకోలేదు. అక్క అలంకరణ కూడా చాలా బాగా చేసుకుండిద్ది. ఇంకా చూడండి ఎంత బాగా చేసుకుంది అలంకరణ అవన్నీ. ఇంకా నేను కూడా వెళ్ళిన తర్వాత కాళ్ళకు పసుపు అయితే రాసేసి నాకు కూడా బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇస్తుంది.
అక్క కూడా ప్రసాదాలు 9 వెరైటీలు అయితే చేసింది అమ్మవారికి. 9 రకాల ప్రసాదాలు అయితే పెట్టాలి అని. ఇంకా అవి నాకు కూడా కొంచెం శనగలు అలాగే పెసలు బెల్లం అవన్నీ ఇస్తే నేను కూడా అక్కడే తినేసాను. ఇంకా అక్కడ తినేసేసి ఇంకా నేను కూడా తాంబూలం అయితే తీసుకొని వచ్చేసాను. ఈలోపు మా తమ్ముడు సునీల్ ఇక్కడే కదా చదువుకునేది, వాడిని కూడా రమ్మన్నా మధ్యాహ్నం నుంచి సెలవు పెట్టి ఇంకొచ్చి ఇక్కడే ఉంటాడులే అన్నట్టు. ఇంక వాడు కూడా వచ్చాడు. ఇంక వాడు, మా పాప, మా బాబు ఇంక వాళ్ళైతే తినేస్తున్నారు. ఇంకా నేను కూడా ఉండి వాళ్ళు తిన్న తర్వాత తిందాం అన్నట్టు ఇంక వాళ్ళు తిన్న తర్వాత ఇంక నేను ఆల్రెడీ అమ్మవారికి అయితే పెట్టేసేసుకున్నాను కదా నిండుకుండి అన్నీ. ఇంకా సేమ్ అదే ప్లేట్లు అయితే తింటున్నాను నేను. అసలు ఎప్పుడైనా మనం ఇలాంటప్పుడు అస్సలు తినలేమండి, ఎందుకో కానీ కొంచెం తినంగానే హెవీ అయిపోద్ది. మార్నింగ్ నుంచి ఏం తినకుండా, అందులో కొంచెం ఉపవాసం అంటే ఉపవాసం అంటే ఉపవాసం అని కాదులే కానీ అదే అండి, మార్నింగ్ నుంచి కదా ఏం తినకుండా సడన్గా ఇలా తినమంటే అస్సలకి తినలేము, కొంచెం కష్టమే అయిద్ది. కానీ ప్రసాదాలైనా లేకపోతే భోజనాలైనా అన్నీ చాలా బాగా కుదిరినాయి. నేనే అనుకున్నాను మనం దేవుడికి చేసుకున్నవి అసలు అవి ఎట్లా ఉన్నా చాలా బాగుంటాయి. అసలు మనం దేవుడికని చేసినవి అన్నీ చాలా బాగా కుదురుతాయి కూడా. ఉప్పులు కారాలు అన్నీ, స్వీట్ అయినా పులిహోర అయితే ఎంత బాగుందో, చాలా బాగుంది పులిహోర. ఇంకా ఆ తర్వాత తిన్న వెంటనే అయితే పనుకోకూడదంట, ఎందుకంటే మళ్ళీ సాయంత్రం కూడా దీపారాధన అయితే చేసుకోవాలి కదా. గుడికి కూడా వెళ్ళలేదండి నేను, మామూలుగా అయితే మార్నింగ్ గుడికే వెళ్తాం. ఇంక ఇప్పుడు పూజ అవన్నీ అయిపోయేసరికి వచ్చిన వాళ్ళకి ముత్తైదులకు భోజనాలు అవన్నీ అయ్యేసరికి 3 అలా అయితే అయింది కదా టైము. ఇంకా అందుకని అయితే గుడికి కూడా వెళ్ళలేదు. ఇంకా కొంతసేపు అట్లాగే టీవీ అయితే చూశాను. చూసిన తర్వాత ఇంక లెగిసి ఇంకా అంట్లు అవన్నీ కడుక్కొని మళ్ళీ ఈవినింగ్ కసు ఊడ్చుకొని బండలు తుడిచేసేసుకొని ఇంక ఈవినింగ్ కల్లా 6 కల్లా స్నానం చేసి ఇంక మళ్ళీ రెడీ అయ్యాను. ఎందుకంటే ఇంట్లో దీపారాధన అయితే చేసుకొని ఆ తర్వాత గుడికి అయితే వెళ్దామని. మనం ఎప్పుడైనా ఇలా వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు పనుకోకూడదు, మళ్ళీ సాయంత్రం దీపారాధన చేసేదాకా అని అంటారు. ఇంకా అందుకనైతే నేను మధ్యాహ్నం పూజ చేసుకున్న వెంటనే అసలు పనుకోను. ఈవినింగ్ మళ్ళీ పూజ అయ్యి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాతే ఇంక ఈవినింగ్ కూడా పూజ అయితే చేసుకున్నాను. ఇంక పూజ అయితే చేసుకున్న తర్వాత గుడికి అయితే వెళ్తున్నాను. మామూలుగా ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారి గుడి అయితే ఉందండి కంచిచర్లలో. ఇంకా ఆ గుడికి అయితే వెళ్తున్నాను. ఇంక వెళ్తా వెళ్తా ఆల్రెడీ పూలు అయితే చాలానే ఉన్నాయి కదా, ఇంకా ఆ పూలు అలాగే ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదా ఇంట్లో. ఇంకా ఆ ఫ్రూట్స్ అవన్నీ అయితే ఇంకా మొత్తం అయితే కొన్ని కొన్ని కవర్లు అయితే వేసేసుకొని గుడికి అయితే స్టార్ట్ అయ్యాను. కాకపోతే video మాత్రం చాలా లెంత్ అయింది. నాకు తెలిసి అసలు ఎంత లెంత్ ఉన్నా ఎప్పుడు ఇంత లెంత్ video అయితే అసలు నేను అప్లోడ్ చేయలేదు. ఇంకా తర్వాత కవర్ అయితే తీసుకొని వెళ్తుంటే ఫుల్ వర్షం, వర్షం మాత్రం అస్సలు కాగట్లేదు, పడుతూనే ఉంది. ఇంకా ఆ తర్వాత అంటే తుఫాను అది ఇది అని చెప్పింది కదా, కొంచెం ఈ video పోస్ట్ చేయడమే చాలా ఆలస్యమైంది. ఇంకా వరలక్ష్మి వ్రతం video.
ఇంకా ఆ తర్వాత అట్లాగే గుడికైతే వెళ్ళాము గొడుగేసుకొని, ఎందుకంటే కంపల్సరీ గుడికి అయితే వెళ్తాం వరలక్ష్మి వ్రతం రోజు. ఇంకా అనూషక్క కూడా అన్నయ్యతో పాటు నేను గుడికి వెళ్తాలే మీరు వెళ్ళండి అని చెప్పింది. ఇంక సరే అని నేను మా వారి గుడికి అయితే వెళ్ళాము, మహాలక్ష్మి అమ్మవారి గుడికి. జనాలు మాత్రం వర్షం పడుతుందనే కానీ ఎంతమంది ఉన్నారు, ఆడవాళ్ళు మాత్రం చాలామంది ఉన్నారు. అమ్మవారి అలంకరణ కూడా అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది, చాలా బాగా బాగా అలంకరించారండి, అసలు ఎంత బాగుందో. ఈ శ్రావణ మాసం మొత్తం ఇక్కడ ప్రతిరోజు పూజలు చేస్తారు. శ్రావణ శుక్రవారం మళ్ళీ ప్రత్యేకించి పూజలు చేస్తారు, చాలా బాగుండిద్ది. ఇంకా అక్కడ ఇక్కడ పెట్టిన ప్రసాదాలు అయితే తిన్నాను. కంపల్సరీ గుడికి వెళ్తే వాళ్ళు పెట్టిన ప్రసాదాలు మాత్రం మిస్ అస్సలు అవ్వను, కంపల్సరీగా తింటాను. ఇంకా ప్రసాదం అవన్నీ తినేసేసి ఇంటికైతే వచ్చాను. ఈ లోపు మా వారు ఇంకా నందిని మార్నింగ్ కుదరదు ఈవినింగ్ వస్తా అని చెప్పింది కదా, ఇంక మా వారు నందినిని అయితే తీసుకొని వచ్చారు. ఇంకా తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా నందినికి కూడా ఇంకా భోజనం అయితే పెట్టేసేసి, ఇంకా పొద్దునైతే తినలేదు కదా తను, అందుకని ఇప్పుడు తినేసేసి ఇంక నేను కూడా నందినికి పసుపు రాసేసి బొట్టు అయితే పెట్టేసేసి తాంబూలం అయితే ఇచ్చాను. ఇంకా ఆ తర్వాత వాళ్ళు ఏంటంటే మా వారు వెళ్ళి ఇంక ఇంటి దగ్గర అయితే వదిలిపెట్టి వచ్చారు. నైవన్ కూడా వచ్చాడండి, తను కూడా వచ్చాడు. ఇంక వాళ్ళు కూడా తినేసేసి ఇంటికైతే ఫుల్ వర్షం, ఆ వర్షంలోనే వెళ్తున్నారు. ఇంకెట్ట వెళ్తున్నారో ఏందో, ఎందుకంటే అప్పటికే 8 అలా అయింది, ఇంకా వెళ్ళకపోతే ఇంక చాలా టైం పట్టింది కదా, అందులో మరుసటి రోజు కాలేజీ కూడా ఉందన్నట్టయితే ఇంకా అమ్మాయి అయితే ఇంటికైతే వెళ్ళింది. ఇంకా తర్వాత ఇంక ఈవినింగ్ కూడా సాయి గణేష్ అలాగే సునీల్ వాళ్ళైతే వచ్చారు తినడానికి. పొద్దున కర్రీస్ చాలా ఉన్నవి. ఇంక ఈవినింగ్ నేనైతే దోశలు పోసుకొని తిన్నాను. ఇంతే ఫ్రెండ్స్ మా ఇంటి వరలక్ష్మి వ్రతం అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఈ video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.